కొడవలూరు మండలం ఎల్లయ్యపాలెం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి శంకుస్థాపన చేశారు. తొలుత స్థానిక నాయకులు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. దాసరిపాలెం ఎల్లయ్యపాలెం రోడ్డు నిర్మాణానికి మరియు గ్రామంలో అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ అధికారంలోకి వచ్చి 14 నెలల తర్వాత ఎల్లయ్యపాలెం గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం సంతోషంగా ఉందన్నారు. ఎన్నికల ప్రచారంలో శ్మశానం, పొలంకెళ్లే రోడ్లు, పలు సమస్యలను ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చారని గుర్తు చేశారు. శ్మశాన వాటికకు 10 లక్షల రూపాయలు, మరో సీసీ రోడ్డుకు 5 లక్షల రూపాయలు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిధుల నుంచి ఇవ్వడం జరిగిందన్నారు. గత 40 సంవత్సరాలుగా కలగా ఉన్న ఎల్లయ్యపాలెం రోడ్డు నిర్మాణానికి 60 లక్షల రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగిందని అన్నారు. 14 నెలల్లో కొడవలూరు మండలంలో 3 కోట్ల 45 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, యువ నాయకులు మంత్రి నారా లోకేష్ సంక్షేమంతో పాటు ప్రతి పల్లె అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తున్నారని తెలిపారు. పాటూరు ఎల్లయ్యపాలెం రోడ్డును కూడా త్వరలోనే పూర్తి చేస్తామని హామీనిచ్చారు. గ్రామ నాయకులు, అధికారుల సమన్వయంతో గ్రామంలోని సమస్యల్ని గుర్తించి పరిష్కరించే విధంగా కృషి చేయాలని ఆదేశించారు.
ఒక డొంక రోడ్డు గురించి, అలాగే శ్మశానానికి దారి లేదని, ఇలాంటివన్నీ కూడా అడగడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం శంకుస్థాపన చేసుకున్న సుమారు 60 లక్షలతో రోడ్డు ఈ గ్రామస్తులు అందరూ ఇప్పుడే చెప్పారు, గ్రామ నాయకులు 40 సంవత్సరాల నుంచి మేము ఈ రోడ్డు కోసం ఎదురు చూస్తున్నామమ్మా, ఇప్పటి వరకు ఎవరు ఈ రోడ్డు వేయలేదు, ఈ రోడ్డు అలాగే నిలబడిపోయింది, అన్ని ప్రభుత్వాల్లో మేము తిరిగాము కానీ ఇది జరగలేదు. ఇప్పుడు ఈ రోజు మనం శంకుస్థాపన చేసుకున్నామని చెప్పారు. దానికి నిజంగా నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ రోజు మనం శంకుస్థాపన చేసుకోగలుగుతున్నాము ఇన్ని రోడ్లకి. ఇంచుమించు ఇక్కడ ఎల్లాయపాలెంలో ఈరోజు ఆల్రెడీ గ్రామ పంచాయతీలో 11 వర్కుల దాకా మనం చేసుకున్నాము. 6 వర్క్స్ వచ్చి 31 లక్షలు, ఇంకొక 2 కొత్త వర్కులు 10 లక్షలు, ఎంపీ లాడ్స్ లో 15 లక్షలు, ఇప్పుడు ఈ రోడ్డు 60 లక్షలు. అలాగే కొడవలూరు మండలంలో 14 నెలల్లో 3 కోట్ల 45 లక్షలకి అభివృద్ధి పనులు మనం చేసుకున్నామంటే అదంతా కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పల్లె పండుగలో భాగంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు అందరూ కలిసి ఒక్క సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా అవసరము ప్రజలకి. అభివృద్ధి లేక అస్తవ్యస్తంగా ఉన్న ఈ ఊర్లని, పల్లెలన్నీ మళ్ళీ పట్టణ వాతావరణం తీసుకురావాలి అని చెప్పి వాళ్ళు చేసిన సంకల్పమే మనకి ఈ రోజు 14 నెలల్లో ఒక కొడవలూరు మండలంలో 3.5 కోటి వర్కులు చేసుకోగలుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఎల్లాయపాలెంలో 30 లక్షల రూపాయలతో గ్రామంలో అంతర్గత రోడ్డు నిర్మాణం చేసుకున్నాం. మరో 65 లక్షలతో దాసరిపాలెం వద్ద మెయిన్ రోడ్డు, 10 లక్షలతో ముస్లిం కాలనీకి సీసీ రోడ్డు, ఇవన్నీ కూడా బీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. అది కాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రాకముందు మనం ఏదైతే చెప్పామో గుంతలమయమైన రోడ్లని సరిగా గుంతలు పూడ్చి ప్రజలకి అంకితం చేస్తాము అని చెప్పి ఈ రోజు అక్షరాల కొన్ని రోడ్లు మనం చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో అలాగే అవి కూడా చేసుకుంటాం. అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో కూడా ఈ ఊరికి ఎంపీ లాడ్స్ కింద శ్మశాన వాటికి 10 లక్షలు, అలాగే ఒక రోడ్డుకి 5 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ఈ రోజు ఇక్కడ మనం వాడుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇప్పుడు మీరు చెప్పారు పాటూరు ఎల్లాయపాలెం రోడ్డు కూడా చాలా అవసరం అమ్మ మాకు అని చెప్పి, అది కూడా ఆల్రెడీ 40 లక్షలతో ఎస్టిమేషన్స్ కి పంపించున్నాం. అది వచ్చిన తర్వాత దాన్ని కూడా వేసుకుంటాం. ప్రజలు, ప్రజా నాయకులు, గ్రామాల్లో నాయకత్వ లక్షణాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఎల్లాయపాలెంలో నాకు ఎంతో మంది సోదరులు ఉన్నారు, నాయకులు. ఒక రమణారెడ్డి అన్న, రాజా, వంశీ, నాగభూషణం అన్న, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా నా దగ్గరకు వచ్చి ఈ గ్రామం కోసం, అభివృద్ధి కోసం ప్రతిరోజు వచ్చి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు వాళ్ళు. అలాగే మేము కూడా అవకాశం వచ్చినప్పుడల్లా కూడా చేస్తుంటాము. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు నేను ఏంటి కొంచెం కొంచెం మందికి పెన్షన్ రావాలి. నాయకులు ఇక్కడ సచివాలయ సిబ్బంది కలిసి, నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను ఇది, కానీ ప్రతి గ్రామంలో చెప్పాల్సి వస్తుంది. ప్రతి దగ్గర సచివాలయం ఉంది, ప్రతి దగ్గర నాయకులు ఉన్నారు, గ్రామ స్థాయి పార్టీ నాయకులు ఉన్నారు, కార్యదర్శులు ఉన్నారు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జ్ ఉన్నారు, మండలాధ్యక్షులు ఉన్నారు, అది కాకుండా తెలుగుదేశం నాయకులు అందరూ ఉన్నారు. మీరందరూ ఒక్కసారి నెలలో ఒక వారం రోజులు ఈ సచివాలయం సిబ్బంది ద్వారా మనకున్న ఆపరేషన్స్ లో తిరిగితే వాళ్ళకున్న సమస్యలు ఏంటో కనుక్కుంటే అవి మనం ఈజీగా తీర్చగలం. కానీ